హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. So నేను ఫ్రెండ్స్ ఇప్పుడే అందినటువంటి లేటెస్ట్ న్యూస్ అయితే కనుక DSC అభ్యర్థులకు మీకు ఈరోజు రేపు మార్నింగ్ కల్లా అద్భుతమైనటువంటి న్యూస్ అయితే కనుక మీకు రాబోతుంది. సో అధికారికంగా, ఇది కూడా అధికారికంగా సో DSCకి సంబంధించి దాదాపుగా జులై నెలలో DSC పరీక్షలు నిర్వహించాలని గవర్నమెంట్ అయితే కనుక సో ఇక్కడ ఎలక్షన్ కమిషన్ నుంచి విద్యాశాఖ నుంచి మనకి చాలా స్పష్టమైనటువంటి న్యూస్ వచ్చింది. నేను మీకు ముందు నుంచి చెప్తున్నానండి ప్రతి ఒక్కరికి, మీరు గనక మనం చెప్పే ప్రతి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోగలిగితే సో చాలా వెల్ అండ్ ఎక్సలెంట్ అని చెప్పున్నాను. సో ఈ అవకాశాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అలాగే టెస్ట్ సిరీస్లు కావాల్సిన వారు ఈరోజే స్కూల్ అసిస్టెంట్ సోషల్ 15 టెస్టులు, SGTకి 15 టెస్టులు, మ్యాథమెటిక్స్ దాదాపుగా ప్రస్తుతానికి 10 టెస్టులు పెట్టున్నా.
ఎక్కడున్నారు? ఎక్కడ? Good morning, good morning.
so రేపు ఎల్లుండి కల్లా మీకు మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ కూడా వస్తాయండి.
ఇక్కడ శ్రీలత స్వీట్స్ ఉన్నాయి కదా,
సో ప్రతి ఒక్కరు కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. నేను జర్నీలో ఉన్నా, సో ఎక్కడ వర్క్లో ఉన్నా కానీ నేను మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నా.
ఇది బ్లాక్ కారు.
సో ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు మీరు దృష్టిలో పెట్టుకోగలిగితే వెల్ అండ్ గుడ్. ఓకే, ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరు నిజంగా DSC అభ్యర్థులు ఇప్పుడు తెలుస్తుంది ఈ రత్న సార్ చెప్పిన ప్రతి విషయము. నేను ముందున్నటువంటి వీడియో కూడా చెప్పా ఆల్రెడీ, ఇది ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది, అభ్యర్థులకు అద్భుతమైన అవకాశం. సో ఎవ్వరూ కూడా ఎలాంటి టెన్షన్స్ పడకండి అని చెప్పున్నా. సో నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా ఈ రత్నం సార్ అంటే ఏంటో మీరు అర్థం చేసుకోండి, ఆలోచించుకోండి.
మీరు బండి ఎక్కడ
ప్రతి ఒక్కరు మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
కారు వెళ్దా?
సో ప్రతి ఒక్కరు.